నమస్తే, welcome to UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు స్టూడియోలో ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మంత్ రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, అసలు జూలై మంత్లో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మనకు రాబోయేటువంటి జూలై మాసంలో ఆషాఢ మాసము చివరి మాసంలో, అంటే మనకు జూలై చివరిలో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఒక వారం రోజులుగా. ఈ యొక్క ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులతో ప్రారంభమయ్యి మనకు జూన్ మాసంలో ఎండ్ అయ్యేది జూలై 4వ తారీఖు ఎండ్ అవుతుంది. అంటే ఆషాఢ మాసంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందంటే దేవతారాధన అంటే శక్తి ఆరాధన ఎక్కువగా చేస్తుంటారు. శాక్తేయులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ యొక్క శక్తి ఆరాధన ఏంటంటే గ్రామ దేవతలకు ఆరాధనగా, అట్లానే ఈ వారాహి నవరాత్రులు విరివి అందరూ మంత్రోపాసనగా స్తోత్రపారాయణంగా చేయటం. తర్వాత ముఖ్యంగా మనకు దక్షిణాయన పుణ్యకాలం చాలా ఉత్తమమైనటువంటి పుణ్యకాలం కూడా ఇక్కడే ఉంది. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతా తర్పణాలు కానీ దాన ధర్మాలు కానీ ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి సమయం అది పుణ్యకాలం. తర్వాత వ్యాస పౌర్ణిమ అనేది ఉంది. ఈ వ్యాస పౌర్ణిమను టీచర్స్ డే లేకుండా మన గురువుల్ని అందరినీ కూడా మనము ఆరాధించేటువంటి ఏకైక రోజు వ్యాస పౌర్ణిమ. దాన్నే వేదవ్యాసుల యొక్క కానీ కృష్ణుడిని కానీ ఆరాధన చేస్తే గురువులు ఎవరైతే ఉంటారో మంత్రోపాసన కావచ్చు, మన చదువు చెప్పిన గురువులు గారు కావచ్చు, అట్లా గురు పౌర్ణిమ కూడా అంటారు దాన్ని. ఆ గురు పౌర్ణిమ రోజు ప్రత్యేకంగా గురువు ఆరాధన చేసుకోవటం, మనం గురువుకి శుశ్రూష సేవ చేస్తేనే మనకు జ్ఞానం అనేది కలుగుతుందని చెప్పారు. అటువంటి మహత్తరమైన రోజు కూడా ఆషాఢ మాసంలో ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మనకు తొలి ఏకాదశి అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే దేవతలకు రాత్రి సమయం ప్రారంభమయ్యేది ఇక్కడి నుంచే. అంటే మనకు ప్రత్యేకంగా ఈ దక్షిణ పుణ్యకాలం వాళ్ళకి ప్రారంభమవుతుంది. మనకేమో ఫస్ట్ పండగ మనకు ఉగాది అనుకుంటాము. దేవతారాధనకి మొదటి పండుగ ఏంటంటే తొలి ఏకాదశి. అందుకని తొలి ఏకాదశి పేరు రావడానికి కారణం కూడా ఏంటంటే చాతుర్మాస్య దీక్ష ప్రారంభం కూడా అక్కడి నుంచే ప్రారంభమవుతుంది కార్తీక మాసం దాకా. ఇలా ప్రత్యేకమైన రోజులు అనేకం కూడా మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఉన్నాయి రాబోయే జూలై మాసంలో. అట్లనే నాగుల చవితి ఇదైతే నాగుల పంచమి లాంటివి నాగారాధన కూడా ప్రత్యేకంగా చేసుకునేది శ్రావణ మాసంలో. అలా మళ్ళీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, ఇటువంటి రోజులన్నీ కూడా మనకు రాబోయే జూలై మాసంలోనే ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా మనకు నృసింహ జయంతితో పాటు అలాగ ఉత్తమమైనటువంటి శత్రుజయమైనటువంటి రోజు జూలై 4వ తారీఖు. ఈ జూలై 4 సుదర్శన హోమం వైష్ణవ సాంప్రదాయంలో ప్రత్యేకంగా చేస్తారు. ఇలా సుదర్శన స్వామిని అనుగ్రహం పొందడానికి ఆ రోజు కనుక మనం దగ్గరున్న దేవాలయంలో కానీ మన ఇంట్లో కానీ సుదర్శన హోమం చేసుకోవడం కూడా చాలా విశేషం. శత్రుంజయం అవుతాయి. ఇటువంటి మహత్తరమైన రోజులన్నీ కూడా మనకు ఆషాఢ మాసంలో ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా మనం ఉపయోగించి స్వామివారి యొక్క భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసి దేవీ దేవతల్ని ఆ యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము చెప్పుకుందాం ఈ యొక్క ఆషాఢ మాసంలో.
జూలై మాసంలో Vrushabha Rasi వారికి ఎలా ఉంటుంది గురూజీ?
Vrushabha Rasi వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనము కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, అలానే మనం మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క Vrushabha Rasi. Vrushabha Rasi యొక్క గ్రహస్థితి చూసినట్టయితే మనకు జన్మంలో శుక్రుడు, తదుపరి ద్వితీయంలోకి ఈ యొక్క రవి బుధ గురువులు, తృతీయంలోకి బుధుడు, అలానే చతుర్థమందు కుజకేతువులు, మళ్ళీ రాహు మనకు ఏకాదశి దశమ స్థానంలోను, ఏకాదశంలో వక్రగమనంతో శని 13వ తారీఖు నుంచి ఉన్నారు. ఈ విధంగా ఒక గ్రహస్థితి చూస్తే జూలై మాసంలో మనకు Vrushabha Rasi వారికి ముఖ్యంగా ద్వితీయంలో రవి గురు బుధులు ఉన్నారు. అంటే వీటి వల్ల వీళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేయదలుచుకున్నారో వాటికి ఒక మ్యాప్ పాయింట్ లాగా, ఒక ప్లానింగ్ లాగా ఉంటాయి. ఈ మాసంలో ధనాదాయం కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రవి ద్వితీయంలో ఉన్నాడు, ఆరోగ్యం దెబ్బతీసే అవకాశం ఉంటుంది. తర్వాత తృతీయానికి వస్తాడు. తృతీయంలో రవి బుధులు కూడా ఉన్నారు కాబట్టి మంచి ఆలోచనతో సపోర్టివ్నెస్ అనేది ఎక్కువ పెరుగుతుంది వీళ్ళకి. వేరే వాళ్ళు సపోర్ట్ చేయటం, ఏదైనా ఆలోచన కానీ ఏదైనా ప్లానింగ్ కానీ చేస్తే వాళ్ళకి వాళ్ళు సపోర్టింగ్ ఎక్కువగా ఉండి ముందరికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే ద్వితీయంలో గురువు ఉండడం వల్ల ఎవరికైతే వివాహాది శుభ కార్యక్రమాలు కానీ, గృహారంభ గృహప్రవేశాదులు కానీ, నూతన కార్యక్రమాలు ఏర్పాటు, ఏదైనా వ్యాపార ఆరంభాలు కానీ చేసుకోవటం వల్ల చాలా మంచిది జరిగే అవకాశాలు ఉన్నాయి. Vrushabha Rasi వారికి ఇవన్నీ కూడా ప్రారంభం చేసుకోవచ్చు. శని వక్రగమనం వల్ల 10వ స్థానంలో సంచరించడం వల్ల కొంత స్తబ్ద ఏర్పడే అవకాశం ఉంటుంది వ్యాపారంలో. అయినా కూడా వ్యాపారంలో రాబడి ముందుగా వచ్చింది కాబట్టి దాన్ని తట్టుకునే అవకాశం ఉంటుంది వక్రారంభంలో శని ఉన్నా కూడా. అలానే రాహు 10లో ఉన్నాడు. అనేక మార్గాల్లో ధనం ఏ విధంగా సంపాదించాలి అనేక మార్గాలు ఆలోచిస్తారు. విదేశీ పెట్టుబడులు కానీ, విదేశీ సంబంధించిన వ్యవహారాలు కానీ ఏమైనా వాటి యోచించే అవకాశం ఉంటుంది. ఆలోచన చేసి ముందరికి వెళ్తారు. కుజకేతులు చతుర్థం ఉండటం వల్ల కొంతవరకు వాహనాలు నడపకపోవటం మంచిది. ఒకవేళ నడిపినా కూడా చాలా జాగ్రత్తగా వేరే మనిషి సహాయంతో వెళ్ళటం మంచిది. బంధువులు కూడా మీరు వైరవర్గంగా మారే అవకాశం ఉంటుంది. మీ యొక్క ఉన్నతిని వాళ్ళు చూడలేరు. సొంతంగా మీకు మీరే కొంతవరకు విపరీతమైన కోపం రావటంతో ఎదుటి మనిషిని కూడా గౌరవించకపోవటం, తాను సుఖపడి ఇంకోటి సుఖపడినలాగా తాను ఏదైనా ఏం చేస్తున్నాడా అనేది తెలియదు. చేతికి ఏ రాయి దొరికితే ఆ రాయితో కొట్టేయటమే పరిస్థితి ఉంటుంది. అంత విపరీతమైన కోపం వస్తుంది Vrushabha Rasi వారికి జూలై మాసంలో. ఎందుకంటే కుజకేతువులు అంత చతుర్థమందు ఉండటం వల్ల అలానే దుర్వార్తా శ్రవణం, ఏదైనా ఒక వార్తను దగ్గర వాళ్ళు దూర బంధువులు కానీ కొద్దిగా వాళ్ళకి ఎంతో ఆప్యాయతగా ఉండేటువంటి వారిని కొద్దిగా ఇబ్బంది కలిగి అనారోగ్య సూచనలు కానీ పోయే అవకాశం, మరణించే అవకాశాలు కానీ అట్లాంటి దుర్వార్తా శ్రవణం వినే అవకాశాలు ఉంటాయి. అలా తల్లికి కూడా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి విద్యాభంగాలు కొంతవరకు, ఏదైనా సడన్గా అనుకున్న రీతిలో పాస్ కాకపోవటం వల్ల ఇంకో సంవత్సరానికి మారే అవకాశం ఉంటుంది. అలా విద్యా ప్రమాణాలకు దెబ్బతినే అవకాశం ఉంటుంది ఈ Vrushabha Rasi వారికి. తర్వాత కొన్ని కొన్ని సౌఖ్యాలు పొందటానికి కొన్ని త్యజించాలి, త్యాగం చేయాలనేటువంటి గుణాలు ఏవైతే ఉంటాయో కొన్ని త్యాగం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. బుధుడు తృతీయంలో ఉన్నాడు కాబట్టి మీరు ఎంత ఆలోచన చేసినా ఏదో దగ్గర ఆ మార్క్ అనేది, రిమార్క్ అనేది కనబడుతుంది. అది అందరూ కూడా దాన్ని చూస్తారు కాబట్టి మీరు కొద్దిగా ఆలోచన చేస్తూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. అందే తొందరపడి మాట్లాడేయడం వల్ల ఆ మాటలు కూడా మీరు ఒకవేళ మంచి మాట్లాడినా అది చెడు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది మాటలు మాట్లాడేటప్పుడు కూడా. అట్లా శుక్రుడు జన్మస్థానంలో సంచారం చేయడం వల్ల ఇప్పుడుండే కాలంలో క్లబ్బులు ఇలా అనేక రకాల విందు వినోదాలు పాల్గొంటారు. బాగానే డబ్బు విపరీతంగా ఖర్చు చేస్తారు వాటికి. అంటే అనవసరపు ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అవసరమే వాటికన్నా అనవసర ఖర్చులు ఎక్కువ పెట్టుకోవడం వల్ల కొంత ఆదాయానికి గండి కొట్టే అవకాశం ఉంటుంది. ఎంత ఆదాయం వచ్చినా కూడా ఈ అనవసర ఖర్చులు కంట్రోల్ లేకపోవడం వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అలానే రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులకి ఏ విధంగా ఉండబోతుందంటే మధ్యస్థంగా ఉంటుంది. ముఖ్యంగా అడ్వకేట్ రంగంలో న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి వారికి కొంత ఎంత పోటీతత్వం ఉన్నా కూడా తను గెలుపుని సాధించలేని పరిస్థితిలో ఉంటారు. అలానే ఇంకా మిగతా కార్యక్రమాలు ఏవైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థులు కొంత గొప్ప అనుకున్న స్థాయి కన్నా తక్కువగా మార్కులు రావటం, తద్వారా కొంత ఇబ్బంది పడటం జరుగుతుంది. ఈ విధంగా Vrushabha Rasi వారికి చాలా మటుకు గ్రహాలు ఒక 5 గ్రహాలు బాగున్నాయి, మిగతా 4 గ్రహాలు అవయోగంగా ఉన్నాయి. అందులో మనకు రవి, తర్వాత ఈ యొక్క కుజకేతువులు, అలానే రవి కుజకేతువులు, చంద్రుడు, ఈ విధంగా కొంత ఇబ్బందికరమైనటువంటి స్థాయిలో ఉన్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం ఎవరైనా అవకాశం ఉంటే క్షేత్ర దర్శనం చేసుకోవటం.
అంటే ఈ దైవారాధన చేస్తే వచ్చే కష్టాల్లో కొంచెం తగ్గుతుంది అని ఉంటుంది కదా గురూజీ.
అదే జ్ఞానవంతమైన ఆలోచన రావడం, కోపావేశాలు తగ్గటానికి అవకాశం ఉంటుంది. అంటే సుబ్రహ్మణ్య క్షేత్రం, సుబ్రహ్మణ్య కవచం లాంటివి వినటం కానీ చేయటం కానీ, అట్లానే దగ్గరలో ఉండే దేవాలయం ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రం ఉంటే అక్కడ ప్రదక్షిణాలు చేసుకోవటం, అక్కడ మిరియాలు కానీ ఉప్పు కానీ వేసేసి ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణాలు చేయటం. అలానే వీరికి శని కూడా కొద్దిగా రాహు వీళ్ళకి 10లో ఉన్నారు కాబట్టి యోగాన్ని ఇస్తున్నా కూడా కొంతవరకు శక్తి కలగాలి. ఇంత శక్తిని తట్టుకోవాలంటే కష్టం కాబట్టి దేవి ఖడ్గమాల స్తోత్రం లాంటివి చేసుకోవటం వల్ల ఇవన్నీ కూడా అవయోగాలను కూడా తొలగిపోతాయి. అలానే అవకాశం ఉంటే మనకు నవధాన్యాలు ఏవైతే ఉంటాయో అవి ధాన్య దానం ఇవ్వటం కానీ చేయటం మంచిది. అలానే ఆవుకి కూడా కందులు, ఉలవలు ఈ రెండు కూడా విడివిడిగా చేసి బెల్లం అరటిపళ్ళుతో కలిపి ఆవుకి కనుక మంగళవారం పెడితే చాలా మంచిదైనట్టు. ఆకు పూజ లాంటివి చేసుకోవడం వల్ల ఆంజనేయ స్వామి కూడా మంచి ఫలితాలు ఉంటాయి Vrushabha Rasi వారికి.
అన్ని రాశులకి కలిపి ఏమైనా ఒక రెమెడీ చెప్పగలరా?
అమ్మ, మొత్తం మీద అన్ని రాసుల వారికి చూస్తే ప్రధానంగా మనం ఇక్కడ రవి గురులు, కుజకేతువులు, శని రాహువులు. శని రాహువులు కలవటం లేదు కానీ డిగ్రీలు వ్యవధిలో దూరంగా ఉన్నా కానీ వాటి యొక్క ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా నిత్యము నామస్మరణలో ఆషాఢ మాసంలో చేసేది శక్తినామం. అంటే సుబ్రహ్మణ్య శివ పరివారాన్ని పూజించడం చాలా ఉత్తమమైందని చెప్పొచ్చు. ఎందుకంటే శివుడి యొక్క స్వరూపంలో ఈశ్వరుడు కాలస్వరూపంలో ఉంటాడు. గణపతి లేనిది ఏ ఆరాధన చేయలేము. గణపతి అంటే లక్ష్మీప్రదం. తర్వాత పార్వతీదేవి శక్తిని, ఏదైనా మనకు శక్తి లేకుండా ఉపద్రవాలు వస్తే వాటి నుంచి తప్పించడానికి అమ్మవారు ఏదో ఒక రూపంలో శక్తి రూపంలో ఉంటుంది. ప్రతి ఇంధనంలో శక్తి ఉంటుంది. ప్రతి ఒక్క మెషిన్ నడవాలి, యంత్రం నడవాలి అంటే దానికి శక్తి కావాలి. పవర్ అన్నా కావాలి, లేదా మాన్యువల్ పవర్ అన్నా కావాలి. మాన్యువల్ అంటే యాంత్రికంగా జరిగేటువంటి సిస్టమ్ ఉంటుంది కదా, అలా అన్నా జరగాలి. అంటే రెండింటికి కూడా దానికి కూడా మళ్ళీ ఆయిల్ పోసో దాన్ని చైన్ తిప్పడం రకరకాలు ఉంటాయి. మనిషి దాన్ని కూడా శక్తిని దానిలో జరపాలన్నా కూడా కాబట్టి శక్తిని ఇవ్వాలి. కాబట్టి అమ్మవారి ఆరాధన చేయాలి. తర్వాత సుబ్రహ్మణ్య ఆరాధన. ఈ కుజకేతుల కలయిక వల్ల ఏంటంటే ప్రపంచంలో కానీ భూమికి సంబంధించిన నాయకుడు ఎవరంటే కుజుడు గ్రహాల్లో. అది అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ మళ్ళీ కేతువు కూడా ఉన్నాడు. అంటే జ్ఞానం ఇచ్చేటువంటి వాడు కూడా మనకు సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పబడింది. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం చాలా విశేషంగా చెప్పబడుతుంది. అంటే శివ పరివారంలో ఉండేటువంటి ఎవరైతే ఈ యొక్క నాలుగు ఉన్నాయో, అమ్మవారు, రుద్రుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అట్లానే శక్తి స్వరూపంగా మనం పార్వతీదేవిని అనేక రకాలుగా కొలుస్తుంటాం. వీళ్ళ ఆరాధన చేయటం వల్ల మన జ్ఞానము, ధనము, అట్లనే శక్తిని ఇవన్నీ కూడా కలగజేసేటువంటిది. అంటే కాలానికి అనుగుణంగా మారే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ శివ పరివారాన్ని మనం ఆరాధన చేసుకోవటం మొత్తం మీద ఈ ఆషాఢ మాసంలో చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ విధంగా ఎవరు తోచిన విధానంగా వాళ్ళు ఈ ఆరాధన క్రమంలో గణపతి కానీ, సుబ్రహ్మణ్య స్వామిని, రుద్రుడు కానీ, ఈ అమ్మవారి కానీ అంటే క్షేత్ర దర్శనం చేసుకోవచ్చు, వెళ్తే ఇంట్లో స్తోత్రపారాయణాలు చేసుకోవచ్చు, పూజాధికాలు చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, హోమాలు చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ద్వాదశ రాశుల వారందరికీ కూడా.
ధన్యవాదాలు.